హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classic attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఇది Punjabi dress top అండి, క్లాత్ మెటీరియల్. దీని ప్యాంటు ముందు వీడియోలో కుట్టుకొని ఉన్నాము మనము.
దీన్ని ఇవాళ మనము కట్ చేసుకోబోతున్నాము. ఇదైతే మెజర్మెంట్ దండి. దీన్ని ఇప్పుడు మనము కట్ చేసుకోబోతున్నాము.
ఫ్రంట్కి నెక్ దగ్గర ఈ డిజైన్ వచ్చిందండి. ఇలాగా ఫ్రంట్కి ఒక పీసు, బ్యాక్కి ఒక పీసు వచ్చేటట్టు మర్చుకుంటున్నామండి. ఈ విధంగా ఇలా మర్చుకున్నామండి. అంటే ఈ పక్క ఫ్రంట్ ఫోల్డింగ్ ఒకటి, బ్యాక్ ఫోల్డింగ్ ఒకటి, రెండు ఫోల్డింగ్లు ఈ పక్కకు పెట్టుకున్నామండి. Opposite side one two three four ఈ విధంగా పెట్టుకున్నామండి. దీన్ని నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా పెట్టేసుకోండి.
పైన సైడు ఒక జాయింట్ ఉందండి, ఒక ఫోల్డింగ్ ఉంది. నా సైడు రెండు ఫోల్డింగ్లు ఉన్నాయి, ఆపోజిట్ సైడ్ ఎడ్జెస్ ఉన్నాయి, బాటమ్ సైడ్ అయితే ఓపెన్స్ ఉన్నాయండి. ఈ విధంగా మనము ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే మనకి టాప్కు పైన ఒకటి బ్యాక్ ఒకటి వస్తుంది.
ఎందుకంటే మనకి ఇక్కడ పట్టీ ఇచ్చారు కదండి, ఈ పట్టీ ఫ్రంట్కి రావాలి కదా, దానికోసమని అలా మర్చుకున్నాము. ఇక్కడ కట్ చేసుకొని మడుచుకునే దానికంటే కూడా ఇలా మర్చుకోవచ్చండి, నీట్గా వస్తుంది. ఇక్కడ ఇది ఫోల్డింగు ఇలా ఉండిపోతుందండి. దీన్ని మనము కరెక్ట్గా ఇలా సెంటర్కి ఇలా తీసుకోండి. పై వరకు కూడా ఇలాగ తీసుకునేసి ఇలా పెట్టామంటే కరెక్ట్గా సెంటర్ వస్తుందండి మనకు. ఇక్కడ ఈ సెంటరు ఇలా పెట్టుకునేసి చూడండి, ఇక్కడ ఒక పిన్ను ఇలా పెట్టేసుకున్నారంటే ఇది సెంటర్కి ఉండిపోతుందండి. అలాగే ఇక్కడ కూడా మీకు సెంటర్ కరెక్ట్గా ఉండాలంటే ఇక్కడ కూడా ఒక పిన్ను పెట్టేసుకోండి, ఒక పిన్ను పెట్టేసుకోండి, నీట్గా ఉండిపోతుంది మనకి అప్ అండ్ డౌన్స్ రావప్పుడు. ఇలా పెట్టుకుంటే ఇక్కడ సెంటర్ కరెక్ట్గా ఉందండి. అలాగే ఇక్కడ కూడా సెంటర్ కరెక్ట్గా ఉంది.
ఇక్కడైతే ఈ డ్రెస్సు కొలుచుకుంటున్నామండి, పొడవు ఎంత ఉంది అని. ఇక్కడ షోల్డరు మధ్యలో పొడవు తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుందండి. పొడవు కొలుచుకోవాలంటే కరెక్ట్గా ఇంత ఉందండి. ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ పెట్టేశాను, కిందకి ఇలాగా పెట్టేసుకోండి. కింద దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఇక్కడ ఈ పొడవు కంటే పైన ఒక హాఫ్ ఇంచి పైకి పెట్టుకున్నానండి. ఇక్కడికి కరెక్ట్గా ఉందన్నమాట. ఈ హాఫ్ ఇంచి కుట్లకన్నమాట ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాను. అలాగే దీని పొడవు ఇలా పెట్టేసుకునేసి ఇక్కడైతే దీనికంటే ఆల్రెడీ ఇక్కడ ఇవి ఉన్నాయండి, అంచులు కుట్టేస్తున్నారు. కానీ పైన మనకి ఓపెన్కి క్లాత్ పెట్టున్నారు కాబట్టి, ఇక్కడ డిజైన్ పెట్టున్నారు కాబట్టి నేను పైన నుంచే కొలుచుకున్నాను. ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచి ఎక్స్ట్రా పెట్టానండి. ఇక్కడ ఇక్కడ కట్ అయిపోతుంది కదా, ఇది మడిచి కుట్టుకునేదానికి. అలా ఇక్కడ నెక్ మార్కింగ్ చేసుకోవాలండి. నెక్కు షోల్డరు దీన్ని డ్రెస్సు ఇలా పెట్టేసుకునేసి మొత్తము రెండు మడతలుగా మడిచేసుకుందాం. ఇక్కడ ఈ ఫోల్డింగ్ల మీదకి ఈ డ్రెస్సు ఫోల్డింగ్ వచ్చేటట్టు చూసుకోవాలండి. కరెక్ట్గా నేను కరెక్ట్గా పెట్టుకున్నాను. తర్వాత నెక్ ప్లేస్ తెలియాలంటే ఇలా పెట్టుకునేసి ఈ నెక్కుని ఇలా పెట్టేసేయండి రౌండ్గా. ఎక్కడికి ఎలా ఉందో అలా పెట్టేశారంటే మీకు కరెక్ట్గా ఇక్కడ ఇక్కడ ఇది ఉండే ఈ షోల్డరు నెక్ ఎడ్జ్ ఉండే దగ్గరికి ఒక పాయింట్ లోపలికి పెట్టుకోండి. తర్వాత షోల్డర్ ఇలా పెట్టేసి ఈ షోల్డర్ కంటే ఒక త్రీ పాయింట్స్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఇలా ఎక్స్ట్రా పెట్టండి. తర్వాత ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఇది కరెక్ట్గా ఈ చంక ప్లేసు ఇలా వచ్చేటట్టు చూసుకోండి. చంక ప్లేస్ కంటే ఒక one and half inch extra పెట్టుకోండి. ఇది చంక ప్లేస్ అండి. చంక ప్లేస్కి ఇక్కడ ఎక్కడైతే ఇది ఉందే మనకి కుట్టుందో దానికంటే ఒక త్రీ పాయింట్స్ పైకి ఇలా పెట్టుకుంటున్నాం. మనం కుట్టేటప్పటికి ఇక్కడికి దిగుతుందండి. తర్వాత దీన్ని ఇలాగే మార్కింగ్ చేసుకుంటున్నాను. కరెక్ట్ ఎగ్జాక్ట్ కొలత ఉంది కాబట్టి మనము ఇలాగే చేసేసుకోవచ్చండి. చూడండి, దీనికంటే
ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా లేకపోతే ఒక వన్ వన్ ఇంచ్ అయినా పెట్టుకుందామండి. వన్ ఇంచ్ పెడుతున్నాను నేను, దీనికంటే వన్ ఇంచ్ పెడుతున్నాను. తర్వాత ఇక్కడ నడుము ప్లేస్ కూడా ఒక వన్ ఇంచ్, ఇక్కడ నడుము ప్లేస్ అండి. ఇక్కడ బాగా మనకి కట్టు తెలుస్తుందండి. ఇక్కడికి ఇక్కడికి కరెక్ట్గా ఒక వన్ ఇంచ్ పెడుతున్నాను, ఎక్కువ పెట్టుకోవట్లేదండి నేను. అలాగే ఇక్కడ హిప్ ప్లేస్ అండి, ఇక్కడ హిప్ ప్లేస్ ఉంది చూడండి, ఇక్కడ హిప్ ప్లేస్ ఉంది. ఈ హిప్ ప్లేస్ దగ్గరికి మరలా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నానండి. అంతా వన్ వన్ ఇంచే ఎక్కువ పెట్టానండి, ఎందుకంటే ఈ పాప ఎక్కువ లావ్ అవ్వదు, సన్నం అవ్వదు, కరెక్ట్ ఇదే కొలతలతోనే ఉంటుందండి. అందుకని ఇలాగా పెట్టేశానండి. తర్వాత ఈ ఆమ్ హోల్ కోసం అయితే కరెక్ట్గా ఈ ఆమ్ హోల్ దగ్గర నుంచి చూడండి, ఇక్కడ ఈ ఆమ్ హోల్ దగ్గర నుంచి కరెక్ట్గా దీన్ని ఇలా రౌండ్ తీసుకోండి. రౌండ్ తీసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ త్రీ పాయింట్స్ పైకి పెట్టుకోండి. ఇక్కడికండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికండి మార్కింగ్ వేసుకున్నాను. ఇక్కడైతే మనము ఒక వన్ ఇంచ్ వచ్చేటట్టుగా ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకున్నానండి. ఇక్కడ ఈ రెండిట్లో హాఫ్ అన్నమాట కరెక్ట్గా. ఇక్కడ నుంచి ఎయిట్ అండ్ హాఫ్ అండి, అంటే four point four point two ఫైవ్కి అండి, ఫోర్ పాయింట్ టూ ఫైవ్కి హాఫ్ మార్కింగ్ చేసుకునేసి ఈ హాఫ్ మార్కింగ్ దగ్గర నుంచి దీన్ని కలుపుకుంటూ ఇలాగ గీసేసుకోవాలి. అటు తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకోవాలండి. హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకునేసి ఇక్కడ మనం ఎక్కడైతే ఇక్కడ ఇక్కడ ఉందో ఇక్కడ నుంచి ఒక టూ పాయింట్స్ టూ పాయింట్స్ ఇలా లోపలికే కట్ చేయాలండి. అప్పుడు ఇక్కడ లూజ్ రాదనమాట. దీన్ని ఇలా తీసుకునేసి దీనిలోకి కలిపేసేయండి. ఇక్కడ అడుగును మార్క్ చేసుకున్నాం కదండి, అడుగు ఈ గోల్ కూడా మనం చూసుకోవాలి ఎంత ఉంది అనేది. ఈ గోల్ అయితే ఇంత ఉందండి, దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోండి. కరెక్ట్గా గీసేసుకుందామండి.
ఇలాగా తర్వాత మన మార్కింగ్ అయితే ఇక్కడ ఉందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా గీసేసుకున్నాము. తర్వాత ఇక్కడ నుంచి ఈ హిప్ దగ్గరకండి, ఇది వేస్ట్ అనమాట. వేస్ట్ దగ్గర నుంచి హిప్ దగ్గరికి మరలా ఇంకొక గీత గీసుకున్నాము. అటు తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికండి మనకి బాటము గేరా దగ్గరికి, ఈ బాటమ్ లూజ్ దగ్గరకండి నుంచి స్ట్రైట్గాను పెట్టుకోవచ్చు, ఇలాగా షేప్ కూడా పెట్టుకోవచ్చు అండి. మన ఇష్టం అది. షేప్ పెట్టుకున్నా మీ ఇష్టము, లేకపోతే స్ట్రైట్గా పెట్టుకున్నా కూడా మీ ఇష్టం అండి. హిప్ దగ్గర నుంచి ఇలా షేప్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా స్ట్రైట్గా కూడా గీసుకోవచ్చు అండి. అది మీ ఇష్టం అన్నమాట. ఇలా గీసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచి ఇలా మార్క్ చేసుకునేసి ఈ కటింగ్ దగ్గర నుంచి దీన్ని ఈ హాఫ్లో నుంచి ఇలాగ గీసుకోవాలండి. అప్పుడు మనకి ఈ సైడ్స్ పొడవు రాకుండా నీటు ఫినిషింగ్ వస్తుంది. అంతేనండి. ఇక్కడ నెక్కులు అయితే ఇప్పుడే గుర్తు పెట్టుకొని మనము కట్ చేసుకోవచ్చండి. అయితే నేను క్యాన్వాస్ వేస్తున్నాను కాబట్టి కరెక్ట్గా ఈ పీసులు అలాగే పెట్టేసుకునేసి క్యాన్వాస్ కట్ చేసుకుంటానండి. ఇక్కడికైతే మార్కింగ్ అయిపోయింది. ఇక్కడ ముందుగా ఈ నాలుగు పీసులు కట్ చేసుకోవాలండి. తర్వాత మన మార్క్ వెంబడి కట్ చేసేసుకుందామండి నీట్గా. చేసుకున్న పొడవు దగ్గరికి ఇలాగా కట్ చేసేసుకుంటున్నామండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ మనం తగ్గించాం కదా, అక్కడికి కరెక్ట్గా కట్ చేసేసాను.
ఇంకా ఇక్కడ front piece front piece back piece back piece cut చేసేస్తున్నానండి. ఇంకా ఇదే మడత పడదండి, పిన్నులు తీసేసాను. ఇది ఫ్రంట్ పీస్ అండి. ఫ్రంట్ పీస్కి క్రాస్ తీసేసుకుందాం. ఈ హిప్ ప్లేస్ దగ్గరికి చిన్న కట్స్ పెడుతున్నామండి. అంటే ఇక్కడికి మనకి గుర్తు అన్నమాట. అటు తర్వాత ఇక్కడ వచ్చేసరికి మనకి వేస్ట్ అండి. వేస్ట్కి కూడా ఇలా గుర్తు పెట్టేసాము. ఇక్కడ మనం ఎంత ఎక్స్ట్రా పెట్టుకున్నాము అనేది మనకి గుర్తండి. నేనైతే ఎక్కువ పెట్టుకోలేదు కాబట్టి వన్ ఇంచ్ అండి. వన్ ఇంచ్కి ఇక్కడ ఇలాగా మార్క్ పెట్టేశాను. తర్వాత ఈ బ్యాక్ పీస్కి ఆమ్ హోల్ కొలుచుకుందాము.
టోటలు మనం చూసుకుంటున్నామండి. టోటల్ వచ్చేసరికి మనకి ట్వెల్వ్ ఇంచెస్ ఉందండి. ట్వెల్వ్ ఇంచెస్ ఉంటే మనము ఒక వన్ ఇంచి లెస్ చేసేస్తాము, అంటే లెవెన్ ఇంచెస్కి మనము హ్యాండు విడ్త్ పెట్టుకుంటామండి. అప్పుడు మనకి కరెక్ట్గా సరిపోతుంది.
ఇక్కడ ఈ హ్యాండు పొడవు తీసుకుంటున్నామండి. ఇలాగా పొడవు తీసుకున్నాము. దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెడుతున్నానండి, ఎక్స్ట్రా పెడుతున్నాను. ఇలాగా నేను కట్ చేసుకుంటానండి. ముందుగా కట్ చేసి ఇక్కడ నాలుగు ఇవి ఉన్నాయి కదండి, ఈ నాలుగు ఒక్కొక్క రెండు అతుకేసుకుంటానండి. లాంగ్ హ్యాండ్స్కి మనకి వెడల్పు సరిపోదు కాబట్టి ఇక్కడ అలా చేసుకుంటున్నాము. ఇక్కడ కట్ చేసుకునేసి దీన్ని ముందుగా అతుకు వేసేసుకుంటామండి. అతుకు వేసుకొని మరలా కట్ చేసుకుందాం. ముందు అతుకు వేసేస్తానండి. దీన్ని ఇలా కుట్టుకోవాలనుకున్నాం కదండి, అప్పుడు మీరేం లేదండి, కన్ఫ్యూజ్ కాకుండా చూడండి. ఇది సీదా అనమాట, ఇది ఉల్టా, ఉల్టా సైడ్ కుట్టుకోవాలా. ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు రోజు కుట్టే వాళ్ళకైతే కన్ఫ్యూజన్ ఉండదండి, ఎటు సైడ్ చేయాలా జాయింట్ అని.
చిన్న హ్యాండ్స్ అయితే ఇక్కడ వచ్చేస్తాయండి, కానీ మనకి కొంచెం లెంతీగా రావాలి కదా, అందుకని ఇలా పెట్టుకున్నాము. జాయింట్ పడినా పర్వాలేదు. ఇలాగ పెట్టేసామండి. దీన్ని ఇక్కడ ఓపెన్ చేసేసుకోండి కుట్టే ముందే. అలాగే దీనికి కూడా ఓపెన్ చేసేసుకోండి. ఇంకా ఇక్కడ జాయింట్ చేసేద్దామండి. ఇప్పుడు నెక్కులు కట్ చేసుకుందామండి.
ఇక్కడ ఫోల్డ్ వేసుకున్నామండి క్యాన్వాస్కి.
ఫ్రంట్ నెక్ ఎంత కొలుతుందో చూసుకుందామండి. మనం టేప్తో అయినా కొలుచుకోవచ్చండి, లేదంటే ఇక్కడ మనకి మా నెక్ కరెక్ట్గా ఉందండి. ఫ్రంట్ నెక్ ఇలా మర్చుకుందాము. ఇలా మర్చుకునేసి కరెక్ట్గా ఇదండి. దీనికి మనము మార్కింగ్ చేసుకుందాము. ఇక్కడ ఇలా తీసుకున్నామండి. ఇలా మడత తీసుకునేసి చూడండి, కరెక్ట్గా ఇలా వేసుకున్నాము. ఇలా వేసుకుంటే ఇక్కడ మనకి ఫ్రంట్ నెక్ వచ్చేస్తుందండి. కరెక్ట్ కొలతకు ఇక్కడికి ఉందండి. అదే మార్కింగే మనం ఇక్కడ వేసుకుందాము. చూడండి, ఇలా మార్క్ చేసుకున్నాము. ఇక్కడైతే షోల్డర్ కరెక్ట్గా ఒక పాయింట్ లోపలికి మార్కింగ్ వేసుకున్నామండి. తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచుకి ఇలా మార్క్ వేసుకున్నామండి. ఇది మనకి ఇదండి. దీనికి కరెక్ట్గా మనము ఇలా గీసుకున్నామండి. కరెక్ట్గా ఇలా వేసుకున్నామండి. తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచ్ పెట్టుకున్నాం కదండి. ఈ వన్ ఇంచి టోటల్గా ఇలాగా చుట్టూ ఒక వన్ ఇంచ్ పెట్టుకుంటున్నామండి. వన్ ఇంచి ఇలా మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు మార్క్ చేసుకున్నంత వరకు మనం కట్ చేసుకుందామండి. ముందుగా కట్ చేసుకుంటే ఇది ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ అయిపోతుంది. కరెక్ట్గా నెక్ ఏ షేప్లో ఉందో అలాగే గీసుకున్నానండి. తర్వాత ఇది ఫ్రంట్ నెక్ అండి. దీన్ని పెట్టేసి మనము బ్యాక్ నెక్ కూడా చేసుకోవచ్చు. ఇలాగే మార్క్ పెట్టుకుంటామండి కరెక్ట్గా. చూడండి, ఇక్కడికనమాట. ఇది ఇక్కడికి ఈజీ అండి, ఒకటి తెలిస్తే ఇంకొకటి మనం కట్ చేసుకునేది. ఇప్పుడు బ్యాక్ నెక్ కొలత పెట్టుకుందామండి. ఇక్కడ ఉంది కదండి, ఇదన్నమాట. ఇలా మర్చుకుంటే ఇప్పుడు మనకి బ్యాక్ నెక్ వస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఉందండి, చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడికి అనమాట. ఇక్కడికి ఇక్కడికి మార్క్ చేసుకున్నాము. దీన్ని అలవాటైతే గీసేసేయచ్చండి ఇలాగా, లేదంటే మీరు కాస్త బాక్స్ వేసుకొని అయినా కూడా చేసుకోండి. ఇది బ్యాక్ నెక్ ఇలా మార్క్ చేసుకున్నాము. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా కట్ చేసేసుకుందామండి. ఇది బ్యాక్, ఇది ఫ్రంట్ అండి. ఈ రెంటిని మనము కాస్త వేరే క్లాత్ మీద ఐరన్ చేసేసుకుందాం.
ఈ క్లాత్కి గమ్ము ఏ సైడ్ ఉందో చూసుకునేసి అది క్లాత్ మీద పెట్టేసి ఐరన్ చేసేసామంటే అంటుకుంటుందండి.
ఈ క్లాత్ పక్కకు తీసుకున్నామండి. తర్వాత ఇక్కడ మీకు కనపడుతుంది అనుకుంటానండి. దీని వెంబడి ఒక పావించి దూరంలో మనము కట్ చేసేసుకోవాలి మర్చుకునేటట్టు. ఇది బ్యాక్ నెక్ అండి.
ఫ్రంట్ నెక్ కూడా అలాగే కట్ చేసేసుకోవాలండి.
మనము హ్యాండ్స్ అయితే ఈ మధ్యలో ఇలా జాయింట్ వేసుకున్నామండి. ఈ జాయింట్ వేసుకునింది ఈ విధంగా రెండు ఉల్టా వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకునేసి దీన్ని ఇలా నీట్గా పెట్టుకునేసి ఇక్కడ చూడండి, ఇలా మర్చుకున్నామండి. ఎలాగైనా పెట్టుకోవచ్చండి, ఇలా ఉల్టా అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా అయినా కూడా పెట్టుకోవచ్చు. ఆల్రెడీ మనము ఇక్కడ పొడవు కొలుచుకునేసి ఇక్కడ అడుగు అంచు కూడా కుట్టేసుకున్నామండి హ్యాండ్ లూజ్కి.
ఆమ్ హోలు మనకి లెవెన్ ఇంచెస్ ఉంటే సరిపోతుందని అనుకున్నాం కదండి.
పదకొండు ఇంచులు పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి మనము త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ దించుకోవాలండి. త్రీ అండ్ హాఫ్కి దించుకున్నాము. ఇంకా లూజ్ అయితే ఇదేనండి మనకు. ఈ లూజ్కి ఇక్కడికి మనము బెండ్ స్కేల్తో వేసుకోవాలి. ఇలా చేసుకోవాలండి. ఈ రవంత మనము పీస్ వేసుకుందాము, ఎందుకంటే మనకు చిన్న హ్యాండ్స్ అయితే ఇక్కడికి బాగా సరిపోతుందండి. కానీ మనం పెద్ద హ్యాండ్స్ తీసుకున్నాం కాబట్టి ఇక్కడ మనకి కొద్దిగా పీస్ పడుతుంది. ఈ రవంత పీస్ పడుతుందండి. పీస్ వేసుకుందాం. ఈ పీస్ పడుతుందండి మనకు, ఈ రవంత పీస్ పడుతుంది. ఇంత వేసుకున్నామంటే ఇది లోపలికి వెళ్ళిపోతుందండి. కరెక్ట్ కుట్టు ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇలా గీసుకున్నాము. ఇంకా మనము మరలా ఒక హాఫ్ ఇంచి లోపలికి ఇలా గీసుకున్నామండి. ఒకవేళ మనకి క్లాత్ లేనప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకునేసి కుట్టుకోవచ్చండి, తప్పేం లేదు. ఇది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి మనకి ఈ ఇదనేది ఏమి ఇబ్బంది ఉండదండి. రెండు పీసులు ఇక్కడ సెంటర్ అయితే మనకి కుట్టు ఉంది కాబట్టి తెలిసిపోతుందండి. ఇది ఫ్రంట్కి రావాలా అని ఇలా మార్కింగ్ చేసుకున్నాము. ఇక్కడ క్లాత్ కొద్దిగా వేసుకుందామండి. నాలుగు పీసులు తీసుకున్నాము. ఇక్కడ హ్యాండ్స్ పని అయిపోయిందండి. హ్యాండ్స్ ఇలా పక్కన పెట్టుకున్నాము.
ఇది ఫ్రంట్ పీస్ అండి. ఇక్కడ నెక్కి ఫ్రంట్ సైడు ఇది వేశారు. ఇది బ్యాక్ పీసు, ఇది హ్యాండ్స్. మనం నెక్కులు ఆల్రెడీ కట్ చేసుకున్నామండి, నెక్కులు కట్ చేసుకొని ఉన్నాము. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ దీన్ని ఫాలో అవుతుంది చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసము మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.